900 మంది ఆరోగ్యశ్రీ ఉద్యోగులు గత 17 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా వాళ్ళ కనీస వేతనాలు లేవు, చట్టపరమైన సౌకర్యాలు లేవు. పనిచేస్తున్నారు తప్ప ఇవాళ వేతనాలు సకాలంలో అందక, సరైన వేతనాలు రాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు మారినా ఆరోగ్యం కోసం, ఇవాళ మనిషిని బతికించే దానికోసం అనేక సేవలు అందిస్తున్నా వాళ్ళ బతుకు తెరువుల కోసం ప్రభుత్వాలు ఆలోచించట్లేదు. అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా కనీస వేతనాలు ఇవ్వండి, చట్టపరమైన సౌకర్యాలు అమలు చేయాలని చెప్పి చెప్పినా ఎక్కడేసిన గొంగడి అక్కడుంది. తప్పనిసరి పరిస్థితిలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ ఉద్యోగులు మా వేతనాలు పెంచండి, లేనట్టయితే మేము సమ్మెకి వెళ్తామని చెప్పేసి ప్రభుత్వానికే 6 నెలల ముందే అల్టిమేట్ ఇచ్చిన ప్రభుత్వం నుంచి కనికరం కానీ చలనం కానీ రాలేదు. 2 రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా వైద్య విధాన పరిషత్ అధికారి దగ్గర ముట్టడి చేస్తే ప్రభుత్వం ఇవాళ చర్చలకు వచ్చిన పరిస్థితి ఉంది. 17 సంవత్సరాల నుంచి 5,000, 7,000, 9,000 నుంచి వేతనాలు పొందుతూ ఇవాళ పనిచేస్తున్న కనీస వేతనాలు లేవు. మరి ధరలేమో విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి, స్కూల్ ఫీజులు పెరుగుతూ ఉన్నాయి, రూమ్ కిరాయిలు పెరుగుతూ ఉన్నాయి, విద్యుత్ ఛార్జీలు పెరుగుతూ ఉన్నాయి. కానీ ఉద్యోగం చేస్తున్న ఆరోగ్యశ్రీ ఉద్యోగుల వేతనాలు మాత్రం పెంచట్లేదు. అందుకే జీవో 60 ప్రకారం వేతనాలు అమలు చేయాలి. జీవో 60 ప్రకారం 22,000 వేతనాలు ఇవ్వాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా 35,000 రూపాయల కనీస వేతనం ఇవ్వాలి. అవుట్సోర్సింగ్ కాంట్రాక్టులను రద్దు చేసి ప్రభుత్వమే నేరుగా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి ఈ ప్రధాన డిమాండ్ల మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి, మరి సంబంధిత మంత్రివర్యులు ఆలోచించి సమస్యను పరిష్కారం చేయాలి. లేనట్టయితే ఈ పోరాటం ఉధృతం చేస్తాం. ఈ పోరాటానికి ఉద్యోగులకు సిఐటియు అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర వైద్య మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ సార్ గారు జోక్యం చేసుకొని సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేనట్టయితే ఎక్కడి సేవలు అక్కడ బంద్ చేసి సమ్మెను, పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.